సిరీస్లో భాగంగా బి ట్వెల్వ్ విటమిన్ గురించి తెలుసుకుందాం. బి ట్వెల్వ్ విటమిన్ని సైనకోబాలమిన్ అంటారు. ఇది బ్లూ కలర్లో ఉండి కోబాల్ట్ అనే లోహ మూలకాన్ని కలిగి ఉంటుంది. బి ట్వెల్వ్ విటమిన్లో ఐరన్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇది బోన్స్కి బాగా యూస్ఫుల్ అన్నమాట. లభించే పదార్థాలు చూసినట్లయితే కాలేయం, ఈ కోలి అనే ఒక బ్యాక్టీరియా, వీటి లోపల చాలా ఎక్కువగా మనకి బి ట్వెల్వ్ విటమిన్ అనేది లభిస్తుంది. అఫ్ కోర్స్ గ్రీన్గా ఉండే వెజిటబుల్స్, ఆకుకూరల్లో కూడా లభిస్తుంది. గోంగూర లేదా పుంటి కూరలో చాలా ఎక్కువగా బి ట్వెల్వ్ విటమిన్ ఉంటుంది. అమైనో ఆమ్లాల జీవక్రియ, హిమోగ్లోబిన్, రక్తంలో ఉండే హిమోగ్లోబిన్ ఏర్పాటు కావడానికి, తర్వాత రెడ్ బ్లడ్ కార్పస్కిల్స్, ఎర్ర రక్త కణాలు, వీటిని ఆర్బీసీ అంటారు, ఇవి పరిపక్వత చెందడానికి, డిఎన్ఏ మిథియోనిన్ బాడీలో తయారు కావడానికి బి ట్వెల్వ్ విటమిన్ చాలా ఉపయోగపడుతుంది. బి ట్వెల్వ్ విటమిన్ లోపించడం వల్ల పెర్నీషియస్ ఎనీమియా, హానికర రక్తహీనత, ఆర్బీసీల సంఖ్యతో పాటుగా హిమోగ్లోబిన్ శాతం కూడా తగ్గిపోతుంది. వెన్నుపాము క్షీణించిపోతుంది, అంటే బోన్స్ బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. సాధారణంగా హిమోగ్లోబిన్ శాతం ట్వెల్వ్ నుంచి సిక్స్టీన్ పర్సెంట్ ఉండాలి బ్లడ్లో. Thank you video చూసినందుకు. మీ ఫ్రెండ్స్కి చెప్పి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.